ఇప్పుడు మామూలు అపోహతో పెరుగుతుంది, లేకపోతే మెత్తగా వచ్చినప్పుడు ఏమన్నా అటాక్ అవుతుందేమో అని భయపడటమో, లేకపోతే మెత్తగా రావటం వల్ల కాయలు ఎక్కువ రావేమో, టీ షర్ట్ పెరిగిద్దా అనుకోవటమో, ఇవన్నీ
అట్లా అనుకుంటే సార్ ఇన్ని కాయలని పడతాయి సార్ అది.
ప్రాక్టికల్ గా నువ్వు చూసినావు, నీ అనుభవం ఇది.
మరి
చెప్పేది వేరు, అనుభవం వేరు. నీ అనుభవంలో ఇవన్నీ నీకు పోయినాయి, పటాపంచలు అయిపోయినాయి.
వద్దులే, ఇదే రోడ్డు అది ఇంత ముందు కూడా వాడినాము సార్. ముందు మిరప వాడినాము, అన్నిటి వాడినాము. కానీ అబ్బా ఈ ధరణి మందు లేకుండా సార్ పెద్ద ఫస్ట్ సార్ కూడా వాడుతుంది, ధరణి మందు లేకుండా
వేరే మందులు వాడేవాళ్ళు.
వేరే మందులే వాడుతుంటారు.
అదే ఆయన దగ్గర వేరే కెమికల్ మందులు కూడా అదే షాపులో తీసుకొచ్చి అమ్మే కొట్టేవాళ్ళు, ఇప్పుడు కూడా తీసుకొచ్చి కొడుతున్నారు. కాకపోతే దానికి దీనికి తేడా ఏందనేది అన్న మాటల్లో వింటున్నారు. పెట్టుబడి పరంగా చూసినా దిగుబడి పరంగా చూసినా రెండు విధాలుగా ఎటువంటి ప్రాబ్లం లేదు. కాబట్టి రైతులు అపోహలన్నీ పక్కకు పెట్టి ఒకసారి మీరు అనుభవ రూపంలో తీసుకురండి. 10 ఎకరాలు ఉంటే ఒక అరెకరమో ఎకరమో కొట్టుకోండి అట్లీస్ట్. కొట్టుకుంటే మీకు ఒక అనుభవం వస్తుంది. అనుభవంతో ఆన్సర్ చెప్పుకుంటే మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎవరో చెప్పినారని చెప్తే మాత్రం రైతు ఏ రోజు కూడా రైతు ఈ కష్టకాలంలో నుంచి ఈ కష్టాల నుంచి బయటపడటం అనేది చాలా కష్టం. ఏదైనా మనం అనుభవించి చూసి అప్పుడు డెసిషన్ తీసుకోండి.